ప్రస్తుతం సోషల్ మీడియాలో రకరకాల వార్తలు వైరల్ అవుతున్న నేపథ్యం, అవి సినిమాకి సంబంధించినవి కావచ్చు, మరే ఇతర విషయాలైనా. మరీ ముఖ్యంగా ఈ మధ్య కాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడ్డ అనూహ్యమైన మార్పులు, రాజకీయాల్లో వచ్చిన పెను మార్పులే ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరిని మాట్లాడుకునేలా చేసింది. ప్రముఖ రాజకీయవేత్త అయిన చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరొకసారి సీఎంగా ఎన్నికవ్వడం, అత్యంత భారీ మెజారిటీతో గెలుపొందడం, అంతేకాకుండా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా పిఠాపురం నుంచి భారీ మెజారిటీ, ముఖ్యంగా తెలుగుదేశం బీజేపీ పార్టీలతో కూటమి ఏర్పరచుకొని ఆయన కూడా తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా ఎన్నికైన వైనం. మరి ఇలాంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారి భార్య నారా భువనేశ్వరి గారు చేసిన పనేంటో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. నారా భువనేశ్వరి గారు మన నందమూరి తారక రామారావు గారి కూతురుగా, బాలకృష్ణ గారి చెల్లెలుగా, చంద్రబాబు నాయుడు గారి భార్యగా అందరికీ సుపరిచితురాలు. మరీ ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఈవిడ ఎక్కువగా మీడియాల్లోనూ మరియు ప్రజల్లోనూ కనిపిస్తున్న వైనం. దానికి గల కారణం కొన్నాళ్ల క్రితం చంద్రబాబు నాయుడు గారు స్కిల్ స్కామ్స్ కేసులో అరెస్ట్ అవ్వడం, ఆ సమయంలో ఆవిడ కూడా తన భర్తకి జరిగిన అన్యాయం గురించి గొంతెత్తి మాట్లాడుతూ ప్రజల్లో కలిసిపోయిన వైనం. అలా చూసుకున్నట్లయితే ఆవిడ కూడా ఈ మధ్య కాలంలో పరోక్షంగా రాజకీయాల్లో చురుకుగా కనిపిస్తున్న వైనం. ఇదిలా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా ఎన్నికయ్యి భారీ మెజారిటీతో గెలుపొందిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎన్నో మార్పులు చోటు చేసుకొని ఉన్నాయి. దీనివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలందరూ మళ్లీ సుఖ సంతోషాలతో ఉంటారు అంటూ ఆవిడ గొప్పగా చెప్పుకొచ్చిన ఆయన. మరి ఇలాంటి సందర్భంలోనే తన భర్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రాణిస్తున్న నేపథ్యంలో ఆవిడ తీసుకున్న సంచలన నిర్ణయం ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, ఇక నారా చంద్రబాబు నాయుడు గారి భార్య అయిన నారా భువనేశ్వరి గారు తన తండ్రి పేరు మీద చంద్రబాబు నాయుడు గారు 1997లోనే ఎన్టీఆర్ ట్రస్ట్ని స్థాపించి ఆ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలు గ్రామాలలో ఉచిత స్కూళ్లని మరియు విద్యని, భోజనాన్ని, అంతేకాకుండా హాస్పిటల్స్ని మరియు మహిళలకి కాలేజీలను కూడా ఏర్పరిచిన ఆయన. ఇలాంటి నేపథ్యంలోనే కృష్ణా జిల్లాలోని ఓ పల్లెటూరులో తన తండ్రి పేరు మీద ఉన్న ఎన్టీఆర్ మోడల్ స్కూల్కి వెళ్ళి అక్కడ పిల్లలతో ముచ్చటించింది. దాదాపు 400 మంది స్టూడెంట్స్ అక్కడ ఉచితంగా విద్యని, అంతేకాకుండా భోజన వసతిని కల్పిస్తుంది ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఈ స్కూల్కి. ఇక ఎన్టీఆర్ మోడల్ స్కూల్ గురించి మాట్లాడుతూ ఇది ప్రతి పిల్లలకి తోడు నీడని మరియు చదువు చెప్పించే ఓ గుడి లాంటిది అంటూ అక్కడ చదువుకుంటున్న పిల్లల్ని చూస్తూ ఆవిడ ఎమోషన్ అవుతూ వాళ్ళతో కలిసి భోజనం చేసింది. అంతేకాదు, ఆ స్కూల్ నుంచి ఇప్పటికే దాదాపు 9600 మంది పిల్లలు చదువుకొని ఉన్నత విద్యలు సాధించి గొప్పగా ఎత్తుకు ఎదిగారని ఆ విషయం తలుచుకుంటూ ఉంటే తనకి ఎప్పుడూ గర్వంగా అనిపిస్తూ ఉంటుంది అని చెప్పుకొచ్చింది.
ముఖ్యంగా ఆ ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో చదివే పిల్లలు తల్లిదండ్రులు లేని అనాథలు మాత్రమే కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పిల్లలకి అక్కడ ఉచితంగా చదువు మరియు భోజన సదుపాయాన్ని కల్పిస్తున్నారట. అలా కొన్నేళ్లుగా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా పిల్లలకి ఫ్రీగా విద్యని, భోజనాన్ని, అంతేకాకుండా కాలేజీలో చదువుకునే అమ్మాయిలకి ఫ్రీగా ఉమెన్స్ కాలేజీ ద్వారా ఎడ్యుకేషన్ని. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకొకసారి తెలుగుదేశం పార్టీ గెలుపొంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేపట్టారో అప్పుడే తన తండ్రి పేరు మీద స్థాపించిన ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆవిడ ఒక ఫ్రీ హాస్పిటల్ని కూడా స్టార్ట్ చేసిందట. ముఖ్యంగా మన్యం గ్రామాల్లోనూ ఏజెన్సీ గ్రామాల్లో సంజీవని పేరుతో ఓ హాస్పిటల్ని స్టార్ట్ చేయాలని నిర్ణయించుకుందట. ఇక్కడికి వచ్చే ప్రతి పేద ప్రజలందరికీ ఉచితంగా వైద్యాన్ని అందించాలని, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గమైన కుప్పం నియోజకవర్గంలోని మహిళల గురించి ఆవిడ ఆలోచించి మహిళలకి స్వయం ఉపాధి పథకాన్ని కల్పించాలని, దానికి తగ్గట్టుగానే ఓ 3 నెలల పాటు కుట్టు మిషన్ శిక్షణ ఇప్పించి ప్రతి మహిళకి ఉచితంగా కుట్టు మిషన్ని అందించి వాళ్లకు కూడా జీవనోపాధిని కల్పించాలని ఆమె నిర్ణయం తీసుకున్నారు. అదండి. అలా ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నతి కోసం ఆయన పాటుపడుతూ ఎప్పుడూ రాజకీయాల్లో పెద్దగా చురుకుగా కనపడని చంద్రబాబు నాయుడు గారి భార్య నారా భువనేశ్వరి గారు తన భర్త ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఆవిడ కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో రాజకీయాల్లో పాల్గొంటూ ఇలాంటి నేపథ్యంలో తన తండ్రి పేరు మీద స్థాపించిన ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా సొంతంగా కొన్ని స్కూళ్ళని, అంతేకాకుండా కాలేజీలని, మరీ ముఖ్యంగా కుప్పం నియోజకవర్గంలోని మహిళలకి ఉపాధి పథకాన్ని అందించాలని ఆమె నిర్ణయం తీసుకున్నట్లుగా తాను తెలియజేసిన వైనం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.